మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయవేళ ఒక మాటను మనందరం కలిసి నేర్చుకుందాము. ఈ కూడికలో పాల్గొన్న మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రైజ్ the lord. ఒక మాటను మనం చూద్దాము. ఒక వ్యక్తి జీవిత చరిత్ర ఎంత భయంకరంగా ఉండేదో, కానీ అది ఎంతో ఆశీర్వాదకరంగా మార్చుకోకున్నాడు. ఎందుకు అలాగా మార్చుకున్నాడు, ఏం చేశాడయ్యా అంటే ఒక రెండు మూడు విషయాలు అక్కడ రాయబడి ఉన్నవి. కానీ ఈ సమయాన్ని బట్టి ఒక్క విషయాన్ని పూట మనం కలిసి నేర్చుకుందాము. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 11వ వచనము చదువుచుండగా అందరూ శ్రద్ధగా వినండి. మరలా చెప్తున్నాను, రెఫరెన్స్ గుర్తుపెట్టుకోండి. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 11వ వచనము.
కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా
యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా
పోయినప్పుడు జనులు తమకు ప్రధానిగాను అధిపతినిగాను అతని నియమించుకొనిరి.
జనులు తమకు ప్రధానునిగాను అధిపతినిగాను నియమించుకొనిరి.
అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని
అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని, ఇక్కడి నుంచి మాట అండర్లైన్ చేసుకొని గుర్తుపెట్టుకోండి ఈవేళ ధ్యానాంశంగా, యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను.
తన సంగతి అంతయు వినిపించెను.
చాలండి, చక్కగా కూర్చోండి. ఈవేళ ప్రభు మాట్లాడుతున్న ఒక శ్రేష్టమైన మాట ఏంటిదంటే, యెఫ్తా తన పరిస్థితిని, తన సంగతిని, తన బాధను, దుఃఖాన్ని దేవునికి వినిపించాడు. అనగా తన పరిస్థితులన్నిటినీ పదే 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 వాటిని ఆలోచించడం కంటే ఆ పరిస్థితిని, సంగతి అంతటిని దేవునికి చెప్పుకునేటువంటి ఒక కృప కావాలి ఈరోజు. తల్లి ఎవరో తెలియదు, తల్లి చేసే పని చెప్పుకోవడానికి కూడా మంచిది కాదు. అనగా ఒక వేశ్య. తండ్రి గిలాదు, సహోదరులు, తనతో పాటు ఉన్నటువంటి కుటుంబం, పరిస్థితులన్నీ కూడా వర్ణించ శక్యము కాని రీతిగా ఉన్నట్లుగా మొదటి వచనం నుండి మనం చూసుకోవచ్చు. ఎందుకో ఈవేళ ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, నీ పరిస్థితులు కూడా ఇంచుమించుగా చెప్పుకునేంత గొప్పగా ఉన్నప్పటికీ లోపల మాత్రము భయంకరమైనటువంటి తీవ్రమైన పరిస్థితుల మధ్యలో తల్లడిల్లిపోతున్నట్లయితే నీతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు కూడా ఒక యెఫ్తా వలె నీ సంగతి, నీ పరిస్థితి, నీ దుఃఖము, నీ కన్నీరు, నీ వేదన, నీ వస్త్రహీనత, నీ బలహీనత, నీ బాధ, నీ శోధన, శ్రమను ఆయన సన్నిధిలో ఆయనకు నువ్వు గనుక వివరించగలిగితే, వినిపించగలిగితే నీ జీవితంలో ఒక విప్లవాత్మకమైన మార్పును నా ప్రభు కలగజేస్తాడు.
అక్కడ రాయబడిన మాట ఏంటిదంటే, సహోదరులందరి చేత వెళ్ళగొట్టబడ్డాడు, అందరి చేత తరిమివేయబడ్డాడు. అలా తరిమివేయబడి, అక్కడి నుంచి తరిమివేయబడి టోబు అనే దేశంలో అల్లరి జనము మధ్యలో జీవించసాగాడు. అల్లరి జనము మధ్యనే బ్రతికాడు. కానీ అల్లరి మూకలతో, అల్లరితో కూడిన ఆటపాటలలో కలవకుండా అందులో నుంచి ప్రత్యేకించుకున్నాడు. స్తోత్రం చెప్తావా?
హల్లెలూయా.
అందులో నుంచి ప్రత్యేకించుకున్నాడు. ఒక చెరువులో, ఒక బురదలో తామర పువ్వు వలె, అది బురదలోనే ఉంటుంది కానీ ఏమాత్రం బురద అంటుకోకుండా ఉండునట్లు అది అలా అతను జీవించాడు. కనుక ఆయన అందరి చేత తిరస్కరించబడినటువంటి వ్యక్తి అక్కడ రాయబడిన మాట ఏంటంటే, గిలాదు పెద్దల చేత, అధిపతుల చేత, అక్కడ ఉన్నటువంటి యుద్ధాన్ని బట్టి అమోనీయులతో జరిగినటువంటి యుద్ధంలో వాళ్ళే అందరూ వచ్చి, అయ్యా ఆ రోజు ఏదో పొరపాటు జరిగింది, ఆ రోజు ఏదో తప్పిదం జరిగింది, నువ్వే మరలా వచ్చి మమ్మల్ని ఏలుబడి చెయ్యి, నీవే మా మీద అధికారిగా అధిపతిగా ఉండమని వీరు పెద్దలు పిలిపించారు. స్తోత్రం.
హల్లెలూయా.
ఇలా జరగడానికి గల కారణం ఏంటిది? ఆ చేదు అనుభవం మధురంగా మార్చబడటము, ఆ దుఃఖము సంతోషకరంగా మార్చబడటము, ఆ మరణం జీవంగా మరలా కనిపించడానికి కారణం ఏంటిదంటే, యోబు చేసిన ఒక పని ఏంటిదంటే, అయ్యా ఆయన తన సంగతి ఎంత చివరి చూసుకునే వచనాలు, యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను.
తన సంగతి అంతా వినిపించెను.
నీ సమస్యలు ఎవరికి చెప్పినా ఎవరు వినే అంత సమయం లేని రోజుల్లో ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. నీ తోబుట్టులైనా, నీ కన్నవారైనా, నువ్వు కట్టుకున్న వారైనా ఒకే విషయాన్ని రెండోసారి మూడోసారి చెబితే వారికి విసుగొస్తుంది.
పట్టించు.
నోర్మై అంతే, సోదరుడు సోదిరి అన్నట్టుగా అంటారు. మరి ఎవరికి చెప్పుకోవచ్చు అంటే ఆయన అంటున్నాడు, నన్ను అడుగు నాన్న, నాకు చెప్పుకో, ఎడతెగక అడుగు, విసుగక అడుగు, అనునిత్యము నన్ను అడుగుమని ఆయన మాట్లాడుతున్నాడు. కనుక యెఫ్తా జీరోగా ఉండే వ్యక్తి దేవుని కృపచేత ఆ ప్రాంతంలో ఆ రోజుల్లో హీరోగా దీవించబడ్డాడు. కారణం ఏంటిదంటే ఒకటే, తాను చేసిన పని ఏంటిదంటే ఆయన తన సంగతి అంతయు కూడా వినిపించాడు. ఈరోజు నువ్వు కూడా నీ సంగతి అంతా కూడా దేవునికి వినిపించగోరితే, దేవునికి వినిపించాలని నువ్వు ఆశపడితే, ఎస్, నా సంగతి వినడానికి ఎవరు లేకపోవచ్చు, నా సంగతి చెప్పుకుందామంటే ఎవరు లేరు, ఒంటరిగా ఉండి కన్నీళ్ల మధ్యలో నువ్వు బ్రతుకుతున్నట్లయితే నీతో ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ సంగతి కూడా నీవు ఏం చేయాలి తెలుసా? వినిపించాలి. అలా వినిపించగలిగితే, అది ఈరోజే అయితే, అది ఈ పూటగా నువ్వు మార్చుకోగలిగితే, ఇది మొదలుకొని నా ప్రభు నిన్ను ఆశీర్వదించునుగాక.
కనుక ఈ మాటలో ప్రభు చెప్తున్న మాట ఏంటిదంటే, నీవు ఏం చేయాలి తెలుసా? నీ సంగతి, నీ బాధ, నీ లోపల ఉన్నటువంటి కన్నీరు, వేదన ఉందని చూడండి, దాన్ని ఏం చేయాలంటే దేవునితో పంచుకో, నువ్వు మొరపెట్టు, ఆయన జవాబిస్తాడు. గ్రహింపలేని కార్యాలు, గొప్ప కార్యాలు నీ జీవితంలో నా ప్రభు చేయును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు ఫలభరితంగా మార్చును గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.